నమో తస్స భగవతో అర్హతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు పిండపాత పారిశుద్ధి సుత్తం గురించి చెప్పుకుందాం. పిండపాతం అంటే భిక్ష అని అర్థం. ఏ విధంగా ఉంటే భిక్షాన్నానికి తగినవాడు అవుతాడు అనే విషయాన్ని సారిపుత్రుని బంతేకి భగవానుడు ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. పిండం అంటే ఆహారము, పిండపాతం అంటే భిక్షాటన, భిక్ష చేయడం. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు రాజగృహంలో వేణువనంలో ఉడతలకు ఆహారం వేసే చోట ఉంటున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు సారిపుత్రుడు సాయంత్రం సమయంలో ఏకాంతం నుండి లేచి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు సారిపుత్రునితో భగవానుడు ఇలా అన్నారు: సారిపుత్ర, నీ ఇంద్రియాలు నిర్మలంగా ఉన్నాయి, నీ చర్మం పరిశుద్ధంగా ప్రకాశవంతంగా ఉంది. సారిపుత్ర, నీవు ఏ విహారంలో ఎక్కువగా విహరిస్తున్నావు? ఏ విహారం అంటే ధ్యానం, సమాధి అయి ఉండొచ్చు, లేకపోతే నిరోధ సమాపత్తి అయి ఉండొచ్చు. అంటే ఎటువంటి ధ్యానంలో విహరిస్తున్నావని అర్థం. అప్పుడు సారిపుత్ర బంతే ఇలా చెప్తాడు: బంతే, నేను శూన్యతా విహారంలో ఎక్కువగా విహరిస్తున్నాను అని. సాధు సాధు సారిపుత్ర, నీవు మహాపురుష విహారంలో ఎక్కువగా విహరిస్తున్నావు. శూన్యతా విహారం మహాపురుష విహారం. సారిపుత్ర, శూన్యతా విహారంలో విహరించాలని కోరుకునే భిక్షువు ఇలా అనుకోవాలి: నేను ఈ తోవలో ముద్ద కోసం అంటే భిక్ష కోసం లేకపోతే ఆహారం కోసం ఊరిలో ప్రవేశించాను. ఈ ప్రదేశంలో ముద్ద కోసం తిరిగాను, అంటే పిండం కోసం తిరిగాను. ఈ తోవ గుండా పిండపాతం నుండి తిరిగి వచ్చాను. ఈ సమయంలో కంటితో తెలియబడే రూపాలలో కోరిక లేదా రాగం లేదా ద్వేషం లేదా మోహం లేదా ప్రతిహింసాభావం నా మనసులో కలిగిందా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ కలిగితే ఆ పాప అకుశల ధర్మాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి.
ఒకవేళ నేను ఈ తోవలో ముద్ద కోసం ఊరిలో ప్రవేశించాను, ఈ ప్రదేశంలో ముద్ద కోసం తిరిగాను, ఈ తోవ గుండా పిండపాతం నుండి తిరిగి వచ్చాను. ఈ సమయంలో కంటితో తెలియబడే రూపాలలో కోరిక లేదా రాగం లేదా ద్వేషం, మోహం, ప్రతిహింసాభావం కలుగకపోతే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబగళ్ళు నిమగ్నం కావాలి. అంటే భిక్షాటనికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే వేరే ఏ పరిస్థితుల్లో అయినా కానీ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఇది తనను తాను పరీక్షించుకోవాలి. ఒకవేళ అతని మనసులోకి రాగం కానీ, ద్వేషం కానీ, ప్రతిహింస భావం కానీ కలిగింది అంటే అది అకుశల ధర్మాలను పెంచడానికి అవకాశం ఉంటుంది ఇంకా. అందుకని వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఇంకా సారిపుత్ర, భిక్షువు ఇలా పరిశీలన చేసుకోవాలి. నేను ఈ త్రోవలో ముద్ద కోసం ఊరిలో ప్రవేశించాను, ఈ ప్రదేశంలో ముద్ద కోసం తిరిగాను, ఈ త్రోవ గుండా పిండపాతం నుండి తిరిగి వచ్చాను. ఈ సమయంలో చెవితో తెలియబడే శబ్దాలలో, ముక్కుతో తెలియబడే వాసనలలో, ఇంకా నాలుకతో తెలియబడే రుచులలో, శరీరంతో తెలియబడే స్పర్శలలో, అలాగే మనసుతో తెలియబడే ధమ్మాలలో కోరిక లేదా రాగం లేదా ద్వేషం లేదా మోహం లేదా ప్రతిహింసా భావం నా మనసులో కలిగిందా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ కలిగితే ఆ పాప అకుశల ధమ్మాలను తొలగించడానికి ప్రయత్నించాలి. నేను ఈ తోవలో ముద్ద కోసం ఊరిలో ప్రవేశించాను, ఈ ప్రదేశంలో ముద్ద కోసం తిరిగాను, ఈ తోవ గుండా పిండపాతం నుండి తిరిగి వచ్చాను. ఈ సమయంలో మనసుతో తెలియబడే రూపాలలో ఒకవేళ కోరిక లేదా రాగం లేదా ద్వేషం లేదా మోహం లేకుంటే ప్రతిహింసాభావం కలుగకపోతే గనక సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబగళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు ఇలా చూసుకోవాలి తనని తాను. ఏమని? నాలో ఈ పంచకామగుణాలు తొలగిపోయాయా? పంచకామగుణాలు అంటే ఇంద్రియ సుఖాలను పొందే కోరికే పంచకామగుణాలు. అంటే కంటితో ఏదైనా రూపాలను చూసినప్పుడు దాని పట్ల కోరిక కలగడం, లేకపోతే ద్వేషభావం కలగడం, చెవితో శబ్దాలను విన్నప్పుడు దాని పట్ల కోరిక, ఇంకా నాలుకతో రుచుల్ని తెలుసుకున్నప్పుడు దాని పట్ల రాగం, ఇంకా ముక్కుతో వాసన పీల్చినప్పుడు దాని పట్ల ఇంకా రాగం, శారీరక స్పర్శ కలిగినప్పుడు దాని పట్ల రాగం, అవి నాలో పంచకామ గుణాలు తొలగిపోయినాయా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నా పంచకామ గుణాలు తొలగిపోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు పంచకామ గుణాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నా పంచకామ గుణాలు తొలగిపోయాయి అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింపవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నాలో 5 అవరోధాలు అంటే పంచ నీవరణాలు అంటాము. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, కామచంద, వ్యాపాద, ఉద్ధుచ్చ, కుక్కుచ్చ, విచికిచ్చ, ఇంకా తీనమిద్దం. ఈ పంచ నీవరణాలు తొలగిపోయినాయా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నాలో ఈ పంచ నీవరణాలు అంటే 5 అవరోధాలు, ధ్యానంలో కలిగే 5 అవరోధాలు ఇవి తొలగిపోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు అవరోధాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నా అవరోధాలు తొలగిపోయినాయి అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను ఈ 5 పంచస్కంధాలను చక్కగా తెలుసుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను ఈ 5 ఉపాదాన స్కంధాలను చక్కగా తెలుసుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు 5 ఉపాదాన స్కంధాలను చక్కగా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 5 ఉపాదాన స్కంధాలను చక్కగా తెలుసుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను 4 స్మృతి ప్రస్థానాలను అంటే సతిపఠనాలను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను ఈ 4 స్మృతి ప్రస్థానాలను, స్మృతి పదాలను లేకపోతే సతిపఠనాలను చక్కగా పెంపొందించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ఈ 4 సతిపఠనాలను చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 4 ఈ సతిపఠనాలను చక్కగా పెంపొందించుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబగళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను 4 సమ్యక్ ప్రధానాలను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 4 ఈ సమ్యక్ ప్రధానాలను చక్కగా పెంపొందించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ఈ 4 సమ్యక్ ప్రధానాలను చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 4 సమ్యక్ ప్రధానాలను చక్కగా పెంపొందించుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను 4 ఇర్దిపాదాలను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 4 ఇర్దిపాదాలను చక్కగా పెంపొందించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు 4 ఇర్దిపాదాలను చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 4 ఇర్దిపాదాలను చక్కగా పెంపొందించుకున్నాను అని తెలిస్తే ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను 5 ఇంద్రియాలను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ ఇంద్రియాలు అంటే బలాలు లేకపోతే ఇంద్రియాలు అని కూడా చెప్తారు. శ్రద్ధ, సతి, వీర్య, ప్రజ్ఞ, సమాధి, వీటిని ఇంద్రియాలు అని కూడా చెప్తారు. అలాగే బలాలు అని కూడా చెప్తారు. అంటే ధ్యానంలో వీటిని ఇంద్రియాలు అంటారు. అయితే నేను ఈ 5 ఇంద్రియాలను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 5 ఇంద్రియాలను చక్కగా పెంపొందించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు 5 ఇంద్రియాలను చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 5 ఇంద్రియాలను చక్కగా పెంపొందించుకున్నాను అని తెలిస్తే ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను 5 బలాలను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 5 బలాలను చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి.
ఒకవేళ అలా పరిశీలించుకున్నప్పుడు నేను 5 బలాలను పెంపొందించుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను 7 సంబోజ్జంగాలను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 7 సంబోజ్జంగాలను చక్కగా పెంపొందించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు 7 సంబోజ్జంగాలను చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను 7 సంబోజ్జంగాలను చక్కగా పెంపొందించుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను అర్య అష్టాంగ మార్గాన్ని చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను అర్య అష్టాంగ మార్గాన్ని చక్కగా పెంపొందించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ఈ అష్టాంగ మార్గాన్ని చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను ఈ అర్య అష్టాంగ మార్గాన్ని చక్కగా పెంపొందించుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను సమతను అంటే సమాధిని ఇంకా విపశ్యనను చక్కగా పెంపొందించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను ఈ సమతను అంటే సమాధిని ఇంకా విపశ్యనను చక్కగా పెంపొందించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు సమతను విపశ్యనను చక్కగా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను సమతను విపశ్యనను చక్కగా పెంపొందించుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. మళ్ళీ సారిపుత్ర, భిక్షువు నేను విద్యను విముక్తిని సాక్షాత్కరించుకున్నానా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను విద్యను విముక్తిని సాక్షాత్కరించుకోలేదు అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు విద్యను విముక్తిని సాక్షాత్కరించుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా పరిశీలన చేసుకున్నప్పుడు నేను విద్యను విముక్తిని సాక్షాత్కరించుకున్నాను అని తెలిస్తే సారిపుత్ర, ఆ భిక్షువు ప్రీతితో ప్రమోదంతో కుశల ధర్మాల శిక్షణలో రాత్రింబవళ్ళు నిమగ్నం కావాలి. ఇవన్నీ కూడా 37 బోధిపక్య ధమ్మాలే. వీటి గురించి ఇంకా వివరంగా బోధిపక్య ధమ్మాలంటే ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే బోధి పక్షీయ ధమ్మాలు అని ఉంటాయి. బోధి పక్షీయ ధర్మాలు లేకపోతే బోధి పక్షీయ ధర్మాలు, వాటిలో వీటి గురించి వివరంగా చెప్పడం జరిగింది. అక్కడ విని మీరు తెలుసుకోవచ్చు. ఇంకా సారిపుత్ర, గతంలో పిండపాతాన్ని పరిశుద్ధం చేసుకున్న శ్రమణులు ఇంకా బ్రాహ్మణులందరూ పరిశీలించి, ఇక్కడ బ్రాహ్మణ అన్న పదం అర్హంతులకి ఉపయోగించడం జరిగింది. వాళ్ళు పరిశీలించి పరిశీలించి పిండపాతాన్ని పరిశోధించుకున్నారు. ఇంకా సారిపుత్ర, భవిష్యత్తులో పిండపాతాన్ని పరిశుద్ధం చేసుకునే శ్రమణ బ్రాహ్మణులందరూ పరిశీలించి పరిశీలించి పిండపాతాన్ని పరిశుద్ధం చేసుకుంటారు. సారిపుత్ర, వర్తమానంలో పిండపాతాన్ని పరిశుద్ధం చేసుకుంటున్న శ్రమణ బ్రాహ్మణులందరూ పరిశీలించి పరిశీలించి పిండపాతాన్ని పరిశుద్ధం చేసుకుంటున్నారు. అందుకని సారిపుత్ర, ఈ పరిశీలించి పరిశీలించి పిండపాతాన్ని పరిశుద్ధం చేసుకుంటాను అని నేర్చుకోవాలి. అంటే ఒక రకంగా చూసుకుంటే ఈ సుత్తంలో ఒక భిక్షువు యొక్క లక్ష్యం ఏంటి అన్నది, వేటిని పెంపొందించుకోవాలన్నది క్లియర్గా చెప్తారు. అంటే ఎప్పటి వరకు అయితే మార్గఫలాలు పొందరో అప్పటి వరకు ఆ భిక్షువు గ్రహించే భిక్ష ఏదైతే ఉందో అది ఇంకా రుణగ్రస్తమని చెప్తారనమాట. ఎప్పుడైతే అర్హంత స్థితిని పొందారో అతడు స్వీకరించిన ఆ భిక్ష అప్పుడు ఎటువంటి రుణం లేని భిక్ష అని చెప్తారు. అందుచేత భిక్షువు వేటిని పెంపొందించుకోవాలి అన్నది ఈ సూత్రంలో చక్కగా చెప్పడం జరిగింది. ఇంకా గ్రామంలోకో లేకపోతే పట్టణంలోకో ఏదైనా సభల్లోకో ప్రవేశించేటప్పుడు భిక్షువు ఈ చక్కగా ఇంద్రియాలను నిగ్రహించుకొని వెళ్ళాల్సి ఉంటుంది. గ్రామంలో ప్రవేశించేటప్పుడైతే సాధారణంగా 3 అడుగుల నేలను మాత్రమే చూస్తూ ముందుకు కదలాల్సి ఉంటుంది. అటు ఇటు చూస్తూ వెళ్తే చక్కగా నిగ్రహించుకొని ఇంద్రియాలు ఉన్నాయనుకోండి, వాళ్ళ లోపల ఇంకా రాగము, ద్వేషము, మోహము ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువగా పెంపొందడానికి, దుఃఖాన్ని ఇంకా ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంచేత ఈ ఇంద్రియ నిగ్రహం కలిగి భిక్ష కోసం గ్రామంలో ప్రవేశించాలి. దానితో పాటు భిక్షను స్వీకరించేటప్పుడు కూడా ఎరుకతో ఉండాలి. స్వీకరించిన తరువాత తిరిగి వస్తూ ఉన్నప్పుడు కూడా ఎరుకతో ఉండాలి. ఇలా ఎరుకతో ఉంటూ తాను ఈ విషయాలను, భగవానుడు చెప్పిన విషయాలను పెంపొందించుకుంటూ అర్హంత స్థితిని పొందితే గనుక నిజంగా తన లక్ష్యాన్ని సాధించిన వాడవుతాడు. భిక్షువు యొక్క లక్ష్యాన్ని క్లియర్గా దీంట్లో చెప్పడం జరిగింది. వీటిని పెంపొందించుకోవడమే భిక్షు యొక్క లక్ష్యం. అంటే భిక్షు అవ్వడానికి ముఖ్యమైన ఉద్దేశంగా పరిగణించాలి. సో ఇటువంటి పిండపాతాన్ని, అంటే మనం తీసుకునే భిక్షను ఇవి పరిశుద్ధం చేస్తాయి అని బుద్ధ ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. గతంలో ఇలాగే చేసుకున్న శ్రమణులు ఉన్నారు, ఇంకా భవిష్యత్తులో చేసుకునే శ్రమణులు వస్తారు, ఇంకా వర్తమానంలో వాటిని ఇంకా చేస్తూ ఉన్న శ్రమణులు కూడా ఉన్నారు అని చెప్తారు. సో ఇది ఈరోజు ప్రవచనం.